Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి sankaranthi స్పెషల్గా గోరుమిటీలు. గోరుమిటీలు నేను చెప్పిన కొలతలు టిప్స్తో కనుక చేశారంటే పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాకుండా గోరుమిటీలు చేతితో చేయరాని వారి కోసం అసలు గోరుమిటీల పీట లేకుండా కూడా ఈజీ పద్ధతిలో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం వెడల్పాటి బౌల్లో రెండు కప్పుల మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఎక్స్ట్రా క్రిస్పీగా రావడం కోసం అరకప్పు ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోండి. చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేయండి. వంట సోడా వేస్తే కూడా లోపల పిండి అనేది గుల్లగా వస్తుంది. తర్వాత వీటన్నిటిని ఒకసారి కలిపేసి వేడివేడి నూనెను రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. మనం వేసిన నూనెను చక్కగా పిండికి ఒక నిమిషమైనా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చపాతీ పిండి కన్నా గట్టిగా తడుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకుంటేనే మనం చేసే గోరుమిటీలు ఆయిల్ పట్టకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే పిండిని మాత్రం ఒక నాలుగు ఐదు నిమిషాలైనా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ నీడ్ చేయాలి. చూడండి, పిండి స్టార్టింగ్లో ఇలా కొంచెం సాఫ్ట్గా అనిపించదు. అదే మీరు ఫోర్ ఫైవ్ మినిట్స్ నీడ్ చేస్తే ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత వెంటనే మనము గోరుమిటీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటూ మిగతా పిండి పైన క్యాప్తో కవర్ చేసేయండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత ఈ బాల్స్ను ఇలా సిలిండర్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఒక నాలుగు ఐదు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా కొత్త దువ్వెన పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో పెట్టేసి చపాతీ కర్రతో ఇలా పైన పైన రోల్ చేయండి. ఇలా కొంచెం వెడల్పుగా పొడవుగా రోల్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేస్తూ దీనిని ఈ కోమ్ నుంచి తీసేసేయాలి. తీసిన తర్వాత గోరుమిటి షేప్ రావడం కోసం కొంచెం ఇలా వంచండి. ఇలా వంచారంటే పర్ఫెక్ట్ గోరుమిటి షేప్ అనేది వస్తుంది. మిగతా అన్ని బాల్స్ను సిలిండర్ షేప్లోకి తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్క సిలిండర్ షేప్ను ఇలా కోంబు పైన ఆయిల్ అప్లై చేసుకుంటూ పెట్టేసి కొంచెం ప్రెస్ చేయండి. తర్వాత చపాతీ కర్రతో ఇలా పైన పైనే రోల్ చేయండి. ఇలా పొడవుగా సన్నగా రోల్ అయిన తర్వాత ఇలా పైనుంచి ఇలా రోల్ చేస్తూ కిందికి తీసేసేయాలి. తీసిన తర్వాత కొంచెం రెండు చివర్లను ఇలా వంపామంటే గోరుమిటి షేప్లో కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మిగతా పిండితో కూడా అన్ని గోరుమిటీలను ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. అయితే నూనె మాత్రం చాలా వేడెక్కిన తర్వాత వెంటనే మంటను సిమ్లోకి పెట్టుకొని ఆయిల్లో పట్టినన్ని గోరుమిటీలు వేసేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత బబుల్స్ కొంచెం క్లియర్ అయిన తర్వాత ఈ గోరుమిటీలను మరొక వైపు టర్న్ చేయండి. ఈ గోరుమిటీలు ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది నిమిషాలైనా పడుతుంది. ఇవి చాలా మందంగా లావుగా ఉండడం వలన పిండి లోపలి వైపుకు గోలి గుల్లగా రావాలంటే ఈ మాత్రమైనా ఫ్రై చేయాల్సిందే. చూడండి, కొంచెం డార్క్ కలర్లోకి మారిన తర్వాత స్టెయినర్ సహాయంతో ఆయిల్లోంచి తీసేసేయండి.
ఇలా గోరుమిటీలు అన్నిటినీ డీప్ ఫ్రై చేసిన తర్వాత మనము షుగర్ పాకం ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా ఇదే మాదిరిగా వేసుకొని డీప్ ఫ్రై చేయండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం టోటల్గా మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్లోకి మారిన తర్వాతనే తీసారంటే పైన క్రిస్పీగా లోపల గుల్లగా వస్తాయి. ఇప్పుడు షుగర్ పాకం కోసం స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని ఒక కప్పు షుగరు, అరకప్పు వాటర్ వేసుకోండి. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ అంతా వాటర్లో కలిసేలా ఓసారి కలిపేసేయండి. ఒక టూ మినిట్స్లో షుగర్ పాకం అనేది ప్రిపేర్ అవుతుంది. అయినా సరే మధ్యలో ఒకసారి ఇలా చెక్ చేయండి. కొంచెం స్టిక్కీగా అయిన తర్వాత వెంటనే అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలిపేసేయండి. మరొక నిమిషం తర్వాత ఇలా స్పూన్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేయండి. పర్ఫెక్ట్గా తీగ పాకం రావాల్సిందే ఈ గోరుమిటీలకు. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం డీప్ ఫ్రై చేసుకున్న గోరుమిటీల్లో ఈ చక్కెర పాకం వేడిగా ఉన్నప్పుడే వేసేసేయండి. వేసిన వెంటనే గోరుమిటీలను పైకి కిందికి ఇలా కలుపుతూ ఉండాలి స్పూన్తో. అలా అయితేనే షుగర్ పాకం అన్ని వైపులా అబ్జర్వ్ చేసుకొని ఈ గోరుమిటీలు అనేది పర్ఫెక్ట్ తీయగా వస్తాయి. చూడండి, మనం కలుపుతుండగానే షుగర్ పాకం ఇలా పూర్తిగా క్రిస్టల్ స్టేజ్లోకి మారిపోయి గోరుమిటీలకు పడుతుంది. అంతేనండి, ఒక టూ త్రీ మినిట్స్లోనే గోరుమిటీలకు ఇలా షుగర్ పాకం అనేది కోటింగ్లా వస్తుంది. మనం తీసుకున్న పాకము పర్ఫెక్ట్ తీగ పాకం వస్తేనే గోరుమిటీలకు ఇలా షుగర్ కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, పైన కరకరలాడుతూ లోపల గుల్లగా ఉండే గోరుమిటీలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఈ గోరుమిటీలు టూ త్రీ మంత్స్ పాటు నిల్వ ఉంటాయి. ఈ sankaranthi పండగకి నేను చెప్పిన కొలతలు టిప్స్తో గోరుమిటీలు చేశారంటే పైన క్రంచీగా లోపల గుల్లగా చాలా బాగుంటాయి. మైల్డ్ స్వీట్గా ఉండడం వల్ల ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి. అప్పటి కాలంలో గోరుమిటీలు చేతి సహాయంతో, గోరు సహాయంతో చేసేవారండి. లేదా గోరుమిటీలకు ప్రత్యేకమైన చెక్క పీటలు కూడా ఉంటాయి. అవి ఏమీ లేకుండా మనకు చెయ్యరాకున్నా కూడా ఇంట్లో ఒక కొత్త కొంబు ఉందనుకోండి, ఎంచక్కా ఈ గోరుమిటీలను ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ sankaranthi పండగకి ఈ వీడియోను చూసి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ గోరుమిటీల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.